హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంక మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఇప్పుడు వీడియో ఏందో చేస్తున్నామంటే, ఇంకా మా అన్నయ్య పెళ్ళి అయితే ఇంకా నాలుగు రోజుల క్రితం జరిగింది కదా, ఏంది అలా జరిగింది, ఇంకా ఏంది అలా చేశారని అడుగుతూ ఉన్నారు. ఇంకా మీరు అడిగిన వాటికి సమాధానం చెప్పాలి కదండి. ఇంకా అలానే ఇంకా ఎక్కువ కామెంట్స్ ఇంకా దాని మీద చాలా ఎక్కువ అవుతున్నాయి. అందుకని చెప్పేసి అయితే ఇంకా కామెంట్స్ మీద ఇంక మేము రిప్లై చేయాలని చెప్పేసి అయితే ఇంక నేను బావ దానికి సమాధానం చేయడానికి అయితే ఇప్పుడు రెడీ అయ్యాము. ఇంకెందుకు అలా జరిగింది, ఇంకేంది అలా పరిస్థితి అనేది అయితే చూద్దాం, చూసేయండి.
అసలుకి యాక్చువల్గా అయితే పెళ్ళి అట్ట జరగడం కారణం ఇంకో కారణం ఉందండి. ఆ కారణం ఏంటంటే ఇప్పుడు చెప్ప ఆ కారణం తర్వాత చెప్తాలే. అసలు మెయిన్గా అయితే మేము పెళ్ళి మేము భోజనం వండింది ఐదు వందల మందికి పై మాటే. అంటే సరుకు లిస్ట్ కూడా మీకు ఆ సరుకు లిస్ట్ కూడా పైన పెడతా చూడండి, అది ఎవరితోని ఎస్టిమేషన్ చేయించండి.
థౌజండ్
మేము ఒక చెఫ్ని పిలిపించాం, వంట మాస్టర్ని. ఆ వంట మాస్టర్ మాకు ఒక లిస్ట్ ఇచ్చారు, అది సరుకు లిస్ట్ ఇచ్చారు.
థౌజండ్ మందికా?
అది వెయ్యి మందికి సరిపడినంత లిస్ట్ రాసి ఇచ్చారు. అర్థమైందా? దాంట్లో ప్రతిదీ వెయ్యి మందికి సరిపోయేంత సరుకు అయ్యా మీకు రాసి ఇచ్చింది అని చెప్పి ఆయన ఇచ్చారు. ఆయన ఇచ్చిన సరుకే మేము తీసుకొచ్చింది. తీసుకొచ్చిన తర్వాత అక్కడ అక్కడ ఉండిన గుండెలు కానీ అవన్నీ మొత్తం కానీ ఓవరాల్గా మేము ఎంత వండామంటే చికెన్ అయితేనే ఒక కింటా వండామండి. చికెన్ ఒక కింటా, తర్వాత పులావ్ వచ్చేసి కింటా పాతి కేజీలు, తర్వాత ఒక పాతి కేజీలు వచ్చేసి వైట్ రైస్ అండి.
వైట్
ఈ విధంగా మేము మొత్తం కలిపి ఒక థౌజండ్ మెంబర్స్కి అటు ఇటుగా అన్నట్టు దాన్ని మేము ప్రిపేర్ చేసాము. అట్లా భోజన భోజనాలు అయితే చేసామండి.
గోంగూర పచ్చడి,
వాటితో పాటే చికెన్తో పాటు సాంబారు, గోంగూర పచ్చడి, పెరుగు చట్నీ, ఇలాగ ఫోర్ ఐటమ్స్ అనేది ప్రిపేర్ చేసి పెట్టాము.
పెరుగు చట్నీ.
అంతేగాని మీరు అన్నారు అంటే కొంత మీరంటే మీరు కాదు, కొంతమంది కామెంట్ చేశారు, మీరేమో ఐదు వందల మందికి భోజనాలు అన్నారు, అక్కడ చూస్తేనేమో ఐదుగురు లేరు అన్నారు. అసలు యాక్చువల్గా ఈ పెళ్ళి అక్కడ జరగడం కారణం ఏంటంటే అది చెప్పలేను, కానీ మాత్రం మేము ఆ పెళ్ళి అటు జరగడం ఎర్లీ మార్నింగ్ జరిగిందండి. ఫైవ్ కల్లా పెళ్ళి అయిపోయింది. ఫైవ్ కల్లా
సిక్స్ అంటే తెల్లగా తెల్లారింది, సిక్స్ సెవెన్ కల్లా అయిపోయింది.
అప్పుడే అండి తెలంగాణ తెల్లారింది. అప్పుడు ఇంకా జనాలు ఎవరు లేవరు.
వచ్చేవాళ్ళు వచ్చారు, రాను ఇంకా అంటే మామూలుగా వేకుంటాను కదండి, ఇంకప్పుడే వేసి పనులు చేస్తూ ఉంటారు. ఆరింటికే చర్చిలో ప్రార్థన స్టార్ట్ అయింది అనమాట. ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. మేము బావ ఇంక పిల్ల తరపున వచ్చిన వాళ్ళు ఒక పది మంది, ఇంక మేమందరం అయితే కూర్చొని అయితే ఇంక పెళ్ళి చూస్తూ ఉన్నాము. కొంతమంది కుర్చీలో ఉన్నారు, మేము కింద కూర్చొని చూస్తూ ఉన్నాం పెళ్ళి అయితే.
ఆ పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంకా ఫోటోషూట్ కానీ చెప్పి అందరూ వచ్చారు. ఫోటోషూట్ కూడా ఉన్నాయండి. ఇంకా బ్యాండ్ మేళం ఇవన్నీ అన్నారు కదా, అంటే బ్యాండ్ మేళం పెడితేనే పెళ్ళి అయితే అదొక వేలండి. అసలుకి ఖర్చు ఎందుకులే అని చెప్పి అందరికీ కడుపు నిండా భోజనం పెట్టాలన్న ఉద్దేశంతో అక్కడ భోజనానికి పెట్టాం ఆ ఖర్చు ఏదో.
బ్యాండ్ మేళం పెట్టాలంటే
అంతేగాని పాట కచేరీలు పెట్టలేదు. పాట కచేరీలకి బ్యాండ్ మేళం
పాట కచేరీ కనుక్కున్నారు, కాకపోతే అయ్యే ఇరవై వేలు అవుతాయి అంట. ఇరవై వేలను మళ్ళీ అలానే స్టేజ్కి ఒక పదేళ్ళు పదిహేను వేలు అంట. మళ్ళీ ఇంకా డ్యాన్స్ అంటే వాళ్ళని వీళ్ళు పిలిపించారు, వాళ్ళకి పదివేలు, మొత్తం అయితేనే దానికే యాభై వేలు అయినాయి అండి. ఇంక పెళ్ళైన తర్వాత కూడా రూపాయి కూడా చేతిలో లేదు. అప్పుడు పెట్టేలానా లేవన్నమాట. అంటే తాళిబొట్టు తెప్పేలు అయ్యి అన్నారు కదా, తెస్తానన్న వాళ్ళు తేననేసరికి కొన్నిటికి వాటికే పోయినాయి డబ్బులు.
అంటే నేను చెప్తాను మీకు ఒక మాటలో చెప్పాలంటే మా పల్లెటూరులో అంటే కాపులు అంటారు కదా, ఆ కాపులు అనే వాళ్ళు తాలిబొట్టు
అంటే పని చేస్తూ ఉంటాం వాళ్ళ ఇంట్లో దేనికన్నా ఆసాములు కదా, దే దేనికన్నా పని చేయడానికి దాని ఎందుకు
తన అది చెప్పమాకు అవసరం చేశానని కాపులు అంటారులేండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళా వీళ్ళు పనిచేస్తూ ఉంటారు అప్పట్లో. అయితే వాళ్ళు ప్రతి పెళ్ళికి వాళ్ళు తాలిబొట్టు తెస్తామని, తాలిబొట్టు బిల్ల ఉంది కదా, ఆ బిల్ల తెస్తూ ఉంటారు.
చూసిరా
అయితే ఆ రోజు వాళ్ళు బిల్ల తెస్తామని చెప్పి తేలేదు. తేపేసరికి ఆ డబ్బులన్నీ అటు ఖర్చు అయిపోయినాయి.
రేపు ఎలా అని చేయాల.
అసలు యాక్చువల్గా అయితే పెళ్ళి మేము బ్యాండ్ మేళం పెట్టాలనుకోలేదు. అదే పాట కచేరీ అయితే మీరు అన్నట్టు డీజే అవన్నీ మేము పెట్టాలనుకోలేదు. ఎందుకంటే మొన్న రీసెంట్గా ఎలక్షన్స్ ఇవన్నీ అయినాయి. మళ్ళీ ఇప్పుడు పార్టీ చెప్తాను, పార్టీ ఫీలింగ్స్ అనేవి బాగా ఉన్నాయంటే ఆ ఊర్లో అన్నిట్లో.
ఆయాలే మోడీ ఎవరు
మళ్ళీ ఇప్పుడు నేనేమో ఒక పాట పెడతా అంటాను, ఇంకోటి వచ్చి ఇంకో పాట పెట్టంటాను, కాదు నేను ఈ పాటే పెడతా అంటాను, దానికాడ ఇట్లా గొడవలు వస్తాయని చెప్పి ఎందుకు ఈ ఎక్స్ట్రా ఖర్చు ఇదంతా మళ్ళీ లేనిపోయిన గొడవలు అన్నట్టు దాన్ని మేము తీసేసాం. అంతేగాని ఇదేం పెళ్ళిరా బాబు మేము ఎక్కడ చూడలేదు అది అన్నారు. క్రిస్టియన్ మ్యారేజ్ అనేది మా ఊర్లో మీకు ఒక మాటలో చెప్పాలంటే
చెప్పురా ఏమని
మీకు చెప్తానండి, మా పల్లెటూరులో కామన్గా ఎక్కడైనా సరే పల్లెటూరు అనగా ఒక ఈడు వచ్చిన పిల్లని పిల్లడు కానీ ఎప్పుడు వాళ్ళు వాళ్ళకి ఈడు వచ్చిందంటే చాలు, అంతేగాని వయసుతో సంబంధం ఉండదు. వయసు సుమారు అంటే
ఈటీ
ఎయిటీన్కి సెవెంటీన్కి ఆ మధ్యలో బిలోగా ఉంటారు. పదిహేడు సంవత్సరాలు పదహారు సంవత్సరాలు అక్కడ నుంచే స్టార్ట్ అవుతూ ఉంటాయి అమ్మాయిలకి పెళ్ళి అవటం. అబ్బాయిలకి అయితే పంతొమ్మిది ఇరవై మినిమం అయితే పంతొమ్మిది ఇరవైకి స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఆ విధంగా అట్లా పెళ్లి చేయడం వల్ల ఏంది కొంచెం ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పి మేము పెళ్ళైనా తొందరగా అయిపోవాలి అన్నట్టు అటు చేసేసామండి. అంతేగాని మీరు చాలామంది క్రిస్టియన్ మ్యారేజ్ మరి ఇంత దారుణంగా చేస్తారని అనుకోలేదు మేము. మేము కూడా చూసాం కానీ అసలు ఇంత చండాలంగా ఎక్కడ చూడలేదు అని అన్నారు. ఏదైతేనేమంటే వాళ్ళకి పెళ్ళి అవ్వడం కావాలి, వాళ్ళు సంతోషంగా ఉండటం కావాలి. అంతేగాని ఇవన్నీ పెట్టుకొని ఇంత రచ్చరచ్చ చేసుకోవడం ఏదైనా ఇప్పుడు మా పల్లెటూరులో ఈడొచ్చిన పిల్లల్ని ఎవరు ఉంచుకోరు. అంటే ఒక ఆడపిల్ల చదువుకుంటుంటే సరే అని చెప్పి చదువుకుని సరే, అంతేగాని ఇప్పుడు ఈడొచ్చిన పిల్లల్ని ఇంట్లో పెంచుకుంటే ఇంట్లో వాళ్ళకి భారం, అది భారం కాదు, అదొక బాధ్యత. ఆ బాధ్యతని తీర్చేసుకుంటే మంచిది అన్నట్టే అందరూ మా పల్లెటూరులో సహజంగా చేసేది. ఆ విధంగానే మా పెళ్ళి కూడా అయింది. ఇప్పుడు అందరి పెళ్ళి ఇంతే సహజం, మా పల్లెటూరు అనగా అందరి పెళ్ళి సహజంగా నైంటీ నైన్ పర్సెంట్ ఇంతే అవుతాయండి. ఎవరో రేర్ కండిషన్లో ఎవరైనా చదువుకుని ఉందంటే వాళ్ళ చదువు అయిపోతాక ఆగి అప్పుడు చేస్తారు, అంతేగాని ఇట్టా అది ఇది అంటారు.
సో అయితే మామూలుగా అయితే పెళ్ళి అయితే మా మాకెళ్ళి బాగా గ్రాండ్గా చేస్తారు. స్టేజ్ వేయటం కానీ, బాగా డీజేలు పెట్టడం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు బాగా స్ట్రిక్ట్ రూల్స్ వచ్చేసరికి ఇంకా లేని పని గొడవలు, లేని పని తలనొప్పి, లేని పని ఇవన్నీ వస్తూ ఉంటాయి అన్నట్టు ఇంకా పెళ్ళి అయితే చేయాలి.
తలనొప్పి
అంతేగాని దాన్ని ఇదే ఈ విధంగా ఇట్టగే అట్టగే చేయాలని అయితే ఏం లేదు. నేనేందంటే మీకు వీడియోస్లో కొంచెం చూపించాను, కొంచెం చూపించలేదు, అంతే తేడా తప్ప మీరు తప్పుగా అనుకున్నారు.
అంటే అలా హడావిడిగా చుట్టాలు వచ్చి అంతా ఇరుకు. ఇంక బావ కూడా ఖాళీ లేకుండా అన్నాలు వడ్డిస్తానే ఉన్నాడు.
నేను చెప్పు మీరు చెప్తాను.
మనం పిలిచి దిగాము, తర్వాత వాళ్ళు ఫొటోస్ దిగుతున్నారు. ఇంకా తర్వాత అన్నారు కదండి ఇంక పెట్టాలని చెప్పేసి ఇంక బావ కూడా వెళ్ళాడు. ఫోన్ ఏమో ఛార్జింగ్ పెట్టి మరి జోబులో వేసుకున్నాడు, వీడియో తీయడం కుదరలేదు. వీడి పక్క ఫోటోలు ఆడి పక్క అన్నాలండి. మళ్ళీ సదింపులు కడాకులు అలా అలాగ అని చెప్పి చాలా హడావిడిగా ఇంక అందరూ ఇరుకిరుగ్గా ఉండేలేకి ఇంకా వీడియో తీయలేకపోయాము. ఇంకా సందులో ఏడ దొరుకుతామని చెప్పి ఇంకా మాకు స్పేస్ ఉన్న కాడ అంత అల్లా అయితే ఇంక వీడియో అయితే కవర్ చేసుకుంటూ అయితే తీసాము. ఇంకా అదేనండి, ఇంకా అంతకు మించి ఏమీ లేదు.
యాక్చువల్లీ చర్చిలో పాస్టర్ అయితే అన్నీ చేపించాడు, వాళ్ళతో ప్రమాణాలు చేపించాడు, వాక్యం చెప్పాడు, ప్రా సాంగ్స్ పాడాడు, అన్నీ చేశారు. కానీ నేను వాడిని రికార్డ్ చేయలేకపోయాను. ఎందుకంటే ఒక పక్క వంటలు కాడ తీయాలి, ఒక పక్క ఇక్కడ తీయాలన్నట్టు నేను హడావుడిగా తిరుగుతా ఒకసేలేగా ఉండి అట్టగా నేను కవర్ చేయలేకపోయాను. అయితే లాస్ట్కి తాళిబుట్ట కట్టే టయానికి అయితే నేను వచ్చి అక్కడ దాన్ని క్రమంగా తీసాను. అంతేగాని మీరు తప్పుగా అనుకున్నారు, అసలుకి ఏంది అసలు ఇట్ట చేశారు అది ఇదని అని చాలా పెట్టారులే. మీరు అటు పెట్టడం కూడా నేనే కారణంలే, ఎందుకంటే నేను మొత్తం ప్రాపర్గా చూపించలేకపోయాను, సారీ అండి. అయితే తప్పుగా అనుకోవద్దు. ఇంకా ఇంకేం చెప్పాలి బుజ్జి?
మా పెళ్ళి మన పెళ్ళి కూడా అంతే జరిగింది. కాకపోతే మా పెళ్ళికి అందరం పిలిచాము.
సేమ్
ఇంకా డీజే స్టేజ్ కూడా లేదు మాకైతే. ఒక ఫోటో దిగటానికి ఒక కుర్చీ పెట్టుకొని వరండాలోనే దిగాము. కావాలంటే మా పెళ్ళి వీడియో మధ్యలో ఈసారి పెడితే ఒకసారి పెడతాం చూడండి దాన్ని కూడా.
అదండి సంగతి మొత్తానికి అయితే. ఇంకేం చెప్పాలనుకుంటున్నావు?
ఏం చెప్పాలి,
ఏ చెప్పు మరి, ఇంకా ఇంకేం చెప్పాలనుకున్నావు?
ఇంకా మళ్ళీ ఇంక మా ఊరైతే ఎప్పుడు వెళ్తామంటే ఇంకా కొన్ని రోజుల్లో ఊరుకొట్టు పొంగలా అది ఉంది, దానికి వెళ్తాం.
నేను చెప్తాను. వరికట్టు పొంగలా, పదహారు రోజుల పండుగనే ఇది ఉండిద్దండి వరికట్టు పొంగలని. మళ్ళీ ఆ రోజు ఆ రోజు కుదిరితే వెళ్తాం, లేకుంటే లేదు.
ఇంకా చాలా ఉన్నాయి, వెళ్తాము. బావ అంతే అంటాడు, తీసుకుపోతాడు.
అంత తెల్ల పదాలు తిరగలేక అందుకని చెప్పి పోలేము. అయితే ఇంకోటి ఏంటంటే రేపు రేపు అనగా రేపు కాదు, ఆదివారం ఆదివారం మా అక్కయ్య కొడుకుది అన్నప్రాసన ఉందండి ఉందండి. మేమైతే గుంటూరు వస్తాం. గుంటూరు తర్వాత గుంటూరు దగ్గరలోనే మా అక్కయ్య వాళ్ళు కూడా సౌపాడని, అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ టూ డేస్ ఉన్న తర్వాత టూ డేస్ కానీ వన్ డే కానీ ఉంటాం. తర్వాత మండే విజయవాడ వస్తామండి. విజయవాడ ఎందుకంటే గుణదల, మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాము. గుణదల ఎందుకంటే బుజ్జి ఒకసారి మొక్కు మొక్కుకుందంట దేవుడికి. ఏమని అంటే, దేవుడా అంతే సక్రమంగా ఉండి నాకు మూడు నెలల వచ్చి అంత సక్రమంగా కుదిరితే మూడు నెలల దాటేలోగా నేను వస్తాను, గుణదల వస్తాను అని మొక్కుకుందంట. సరే అండి, మరి మూడు నెలలు కూడా అయిపోవస్తుంది కాబట్టి నేను బుజ్జిని తీసుకెళ్తున్నాను. ఒకేసారి పనిలో పని అక్కడ కుదిరింది కదా, మక్కల కాడికి వెళ్ళి వాళ్ళ దగ్గర అవన్నీ చూసుకొని, అయితే ఆ రోజు మక్కల దగ్గర ఒక టూ టు త్రీ డేస్ ఉంటాం. అక్కడ పోయి వచ్చిన తర్వాత కుదిరితే అక్కడ కూడా వీడియోలు తీయడానికి ట్రై చేస్తాం. ఇంకా మంచి మంచి వీడియోస్ షూట్ చేయడానికి ట్రై చేస్తాం. అదేవిధంగా విజయవాడలో బుజ్జికి కొన్ని చూపించాల్సి ఉన్నాయి. ఏమంటే నేను మేము ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అయితే విజయవాడలో ఉన్నాం. అక్కడ ఉన్నప్పుడు విజయవాడలో అంటే మా నాన్న బేల్దారి మేస్త్రి అంటే అక్కడికి నుంచి మనుషులు తీసుకెళ్ళి అక్కడ ఫ్లాట్లు కట్టిస్తూ ఉంటాడు. ఆ విధంగా అంటే బేల్దారి మేస్త్రి లాగా, బేల్దారి మేస్త్రి అప్పుడు మేము కూడా అక్కడే ఉండేవాళ్ళం. నేను అట్టా ఆ సరౌండింగ్స్లో మొత్తం తిరిగాము, అన్నీ చూసాము. సో అయితే బుజ్జి కూడా కొన్ని ప్లేసులు చూపించాలని ఉంది. అక్కడ పీవీపీ మాల్ అని ఒకటి ఉంది. ఆ పీవీపీ మాల్కి వెళ్ళి బుజ్జిని మొత్తం చూపించాలి. మొన్న ఫోనిక్స్ మాల్ అని చెప్పి గుంటూరులో చూపించాను కదా, అది సేమ్ యాజ్ it is అట్టే ఉంటుంది, పేరు ఒకటి మారిపోయింది పీవీపీ మాల్ అని. బుజ్జి చూపించాలి. దాని తర్వాత కృష్ణ బ్యారేజ్ ఒకటి, ఇంకా దాని తర్వాత ఎక్సెట్రా ఎక్సెట్రా నాకు సాధ్యమైనంత వరకు అక్కడ కవర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా ఇంకా అంతే అండి వీడియోస్ అయితే. మన వీడియోస్ కానీ మీకు వర్త్ అనిపిస్తే తప్పకుండా like and subscribe like and subscribe చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఓకేనా? ఇంకేం చెప్పాలనుకుంటున్నా?
చదువుతా.
చెప్పు.
సరేనండి, ఇంకా ముందైతే మిస్ అవ్వకుండా చూడండి. ఇంక మంచి మంచి వీడియోలు వస్తాయి. గుంటూరు వెళ్తున్నాం, ఆడ అన్న ప్రశ్న బాగా చెప్పాడు కదా, గుణదలు కూడా వెళ్తున్నాం అని చెప్పేసి. ఇంకా మీకు ముందు ముందు అయితే ఇంక మంచి మంచి వీడియోలు వస్తాయి. సరేనా, మిస్ అవ్వకుండా చూసేయండి. Bye bye.
Bye bye.